యువతరం అనేది దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎంతో మంది యువత కూడా తమదైన ప్రతిభ, నైపుణ్యంతో దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కొందరు యువత మాత్రం మద్యం, మాదక ద్రవ్యాలను వినియోగిస్తూ పెడదారి పడుతున్నారు. సమాజంలో ఉన్నత స్థితికి చేరుకోవాలనే తల్లిదండ్రుల కలలను కన్నీరుగా మిగులుస్తున్నారు. కొందరు యువత మద్యం మత్తులో చేసే హంగామా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతేకాక మద్యం మత్తులో రోడ్డు ప్రమాదాలు చేసి అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. మద్యం తాగొద్దని చెప్పేవారిపైనే ఎదురుదాడికి దిగుతున్నారు. తాజాగా ఓ యువతి, యువకుడు నడి రోడ్డుపై మద్యం తాగుతూ హంగామా సృష్టించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మారుతున్న సమాజంలో యువత కూడా మారిపోతుంది. కొందరు తమ అభ్యున్నతి వైపు వెళ్తుంటే మరికొందరు మాత్రం చెడు వ్యసనాలకు బానిసలుగా మారి జీవితాలను అంధకారం చేసుకుంటున్నారు. అంతేకాక చెడు చేస్తుంటే అడ్డు చెప్పేవారిపైన వాగ్వాదానికి దిగుతున్నారు. మరికొన్ని చోట్లయితే కొందరు ఏకంగా దాడులకు పాల్పడుతున్నారు. మద్యం మత్తులో ఎదుటి వారిపై దాడులకి తెగపడి ప్రాణాలు తీస్తున్నారు. ఇలా మద్యం తాగి వీరంగం సృష్టించే వారిలో యువతులు కూడా ఉండటం ఇక్కడ గమనార్హం. మద్యం తాగి యువతులు నడి రోడ్డుపై రచ్చ చేసిన ఘటనలు మనం అనేకం చూశాం. తాజాగా మరో యువతి కూడా అదే స్థాయిలో మద్యం మత్తులో రెచ్చిపోయింది. పబ్లిక్ ప్లేస్లో మద్యం తాగొద్దని చెప్పిన పెద్దవారిని చెప్పలేని భాషలో తిడుతూ రచ్చ చేసింది. ఆమెతో పాటు బీరు తాగుతూ మరో యువకుడు కూడా ఉన్నాడు. ఈ ఘటన హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది. ఈ యువతీ యువకుడు చేసిన హంగామాకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యువతి హల్చల్ సృష్టించింది. శుక్రవారం ఉదయం ఆరు గంటల సమయంలో హైదరాబాద్ నగరంలోని నాగోల్ ప్రాంతంలో ఫాతులాగూడ రోడ్డులో యువతి యువకుడు మద్యం సేవిస్తున్నారు. అటుగా వెళుతున్న వారు ఈ జంటను గమనించారు. అంతేకాక ఇక్కడ మద్యం తాగొద్దు అంటూ ఆ యువతీ యువకుడికి సూచించారు. ఇక్కడి నుంచి వెళ్లిపోండి అంటూ స్థానికులు చెప్పారు. అలా చెప్పిన వారిపై మద్యం మత్తులో ఉన్న ఆ ఇద్దరూ రెచ్చిపోయి ప్రవర్తించారు. ఇక్కడ మద్యం తాగొద్దని చెప్పిన వారిపై చెప్పలేని పదాలతో బూతులు తిట్టారు. వీరు చేసిన రచ్చ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అంతేకాక ఈ యువతీ యువకులపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇక ఈ వీడియో వైరల్ అవ్వటంతో ఈ వీడియో కాస్త పోలీసుల వరకు వెళ్ళింది. ఉదయానికి హంగామా చేసిన వీరిద్దరిని పోలీసులు సాయంత్రానికి అరెస్ట్ చేసి కటకటాల వెనక కూర్చోబెట్టారు. యువతరం అనేది దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎంతో మంది యువత కూడా తమదైన ప్రతిభ, నైపుణ్యంతో దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కొందరు యువత మాత్రం మద్యం, మాదక ద్రవ్యాలను వినియోగిస్తూ పెడదారి పడుతున్నారు. సమాజంలో ఉన్నత స్థితికి చేరుకోవాలనే తల్లిదండ్రుల కలలను కన్నీరుగా మిగులుస్తున్నారు. కొందరు యువత మద్యం మత్తులో చేసే హంగామా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతేకాక మద్యం మత్తులో రోడ్డు ప్రమాదాలు చేసి అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. మద్యం తాగొద్దని చెప్పేవారిపైనే ఎదురుదాడికి దిగుతున్నారు. తాజాగా ఓ యువతి, యువకుడు నడి రోడ్డుపై మద్యం తాగుతూ హంగామా సృష్టించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మారుతున్న సమాజంలో యువత కూడా మారిపోతుంది. కొందరు తమ అభ్యున్నతి వైపు వెళ్తుంటే మరికొందరు మాత్రం చెడు వ్యసనాలకు బానిసలుగా మారి జీవితాలను అంధకారం చేసుకుంటున్నారు. అంతేకాక చెడు చేస్తుంటే అడ్డు చెప్పేవారిపైన వాగ్వాదానికి దిగుతున్నారు. మరికొన్ని చోట్లయితే కొందరు ఏకంగా దాడులకు పాల్పడుతున్నారు. మద్యం మత్తులో ఎదుటి వారిపై దాడులకి తెగపడి ప్రాణాలు తీస్తున్నారు. ఇలా మద్యం తాగి వీరంగం సృష్టించే వారిలో యువతులు కూడా ఉండటం ఇక్కడ గమనార్హం. మద్యం తాగి యువతులు నడి రోడ్డుపై రచ్చ చేసిన ఘటనలు మనం అనేకం చూశాం. తాజాగా మరో యువతి కూడా అదే స్థాయిలో మద్యం మత్తులో రెచ్చిపోయింది. పబ్లిక్ ప్లేస్లో మద్యం తాగొద్దని చెప్పిన పెద్దవారిని చెప్పలేని భాషలో తిడుతూ రచ్చ చేసింది. ఆమెతో పాటు బీరు తాగుతూ మరో యువకుడు కూడా ఉన్నాడు. ఈ ఘటన హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది. ఈ యువతీ యువకుడు చేసిన హంగామాకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యువతి హల్చల్ సృష్టించింది. శుక్రవారం ఉదయం ఆరు గంటల సమయంలో హైదరాబాద్ నగరంలోని నాగోల్ ప్రాంతంలో ఫాతులాగూడ రోడ్డులో యువతి యువకుడు మద్యం సేవిస్తున్నారు. అటుగా వెళుతున్న వారు ఈ జంటను గమనించారు. అంతేకాక ఇక్కడ మద్యం తాగొద్దు అంటూ ఆ యువతీ యువకుడికి సూచించారు. ఇక్కడి నుంచి వెళ్లిపోండి అంటూ స్థానికులు చెప్పారు. అలా చెప్పిన వారిపై మద్యం మత్తులో ఉన్న ఆ ఇద్దరు రెచ్చిపోయి ప్రవర్తించారు. ఇక్కడ మద్యం తాగొద్దని చెప్పిన వారిపై చెప్పలేని పదాలతో బూతులు తిట్టారు. వీరు చేసిన రచ్చ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అంతేకాక ఈ యువతీ యువకులపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇక ఈ వీడియో వైరల్ అవ్వటంతో ఈ వీడియో కాస్త పోలీసుల వరకు వెళ్ళింది. ఉదయానికి హంగామా చేసిన వీరిద్దరిని పోలీసులు సాయంత్రానికి అరెస్ట్ చేసి కటకటాల వెనక కూర్చోబెట్టారు.